బాగా శుభ్రంగా కడిగి ఎండకు ఆరబోసుకోవాలండి ఇవి. దీనిని మనం పెన్నం మీద వేసుకొని దోరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. మంచి స్మెల్ వచ్చినాక ఆఫ్ చేసుకునేసి మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే దానికి సరిపడా బెల్లం వేసుకొని చిన్నగా మన రవ్వ లడ్డు సైజులో ఉండలు కట్టుకుంటామండి. అది సద్ద రొట్టెకి చాలా బాగుంటుంది. మా సంక్రాంతికి అది కాంబినేషన్ అండి. ఇప్పుడు చేద్దాం. ఇదిగోండి, ఒక కడాయి పెట్టుకొని అందులోన నువ్వులు వేసుకుందాం మనము. నువ్వులు చిటపటలాడతాయండి అప్పుడే మనకి వేగినాయంటే మంచి స్మెల్ కూడా వస్తుంది. చాలా హీట్ మీద వేయించకూడదు, మాడిపోతాయి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. చిటపట అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీకి వేసుకోవాలి. చల్లగా అయితే మనకి అంత మెత్తగా అవ్వదండి నువ్వులు. నేను ఇది వేయించుకుంటున్నాను. వేగిన తర్వాత చూపిస్తాను. వేయించి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాను నువ్వుల్ని. ఇప్పుడు ఇది బెల్లం అండి. ఈ రెండు కలిపేసుకొని మిక్సీకి వేసుకుందాం మనం. మనకు సరిపడా బెల్లము చూసి వేసుకోవాలండి, మరి స్వీట్ అయినా బాగుండదు. అంత ఒకసారి కలుపుకొని మిక్సీకి వేసి ఉండలు చుట్టేసుకుందామండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకుందాం. సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం వేసుకొని మనము మళ్ళీ కలుపుకుందామండి. నేను మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకొని ఒకసారి మిక్సీలో వేసుకుందామండి. బెల్లం ఎక్కడన్నా ఉండలు ఉన్నా మనకు ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న ఉండలు ఉన్నా మిక్సీలో వేస్తే కలిసిపోతుంది. రెండు కలిపి ముద్దలు కట్టుకోవడానికి బాగా వస్తుందండి. ఇప్పుడు కూడా ఇట్లా అంటే ముద్ద అవుతుంది చూడండి. కానీ చిన్న చిన్న ఉండలు ఉంటాయి కదా, బాగుండదు మనం తినేటప్పుడు. అందుకే ఈ రెండింటిని కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకుందాం. ఇదిగోండి, మిక్సీలో బెల్లము నువ్వులది పౌడరు బాగా కలిసిపోయింది. ఒకసారి మీరు టేస్ట్ చేసుకోండి. తీపి సరిపోకపోతే బెల్లం మనకి ఇంకొకసారి కొంచెం బెల్లం కొట్టి మళ్ళీ మిక్సీలో వేసుకోవాలి. నాకు సరిపోయిందండి, నేను చెక్ చేసుకున్నాను. మనకు నచ్చిన సైజులో అన్నీ ఇట్లా ఉండలు చేసుకోవాలండి. నువ్వులు ఉండలు అంటాం ఇవి. సద్ద రొట్టెకి ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. గుమ్మడికాయ, చిక్కుడుకాయ, గంజర్లతో అదొక కూర, గుత్తొంకాయ, నూనొంకాయ అంటాం మనము, నూనొంకాయ, ఇవి నువ్వుల పిండి, సద్ద రొట్టె. మాకు భోగి స్పెషల్ అండి ఇది. అన్నీ నువ్వులు ఇట్లా ఉండలు కట్టేసుకుందామండి. ఇదిగోండి, అన్నీ ఉండలు కట్టుకునేస్తున్నాను. ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుంటామండి. నాకు కాల్ కిలోకి 10 అయినాయండి. కాల్ కిలోకి కాల్ కిలో బెల్లం పట్టిందండి నాకు కరెక్ట్గా. కాకపోతే నల్ల నువ్వులు కొంచెం ఇసుక ఉంటుంది. తెచ్చిన తర్వాత శుభ్రం చేసుకొని 2-3 సార్లు కడిగి బాగా కాటన్ క్లాత్ మీద ఆరేసుకోవాలండి ఎండకి. తర్వాతే మనం చేసుకోవాలి.